ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు, పొడులు, వడియాలు మరియు అప్పడాలు. జంధ్యాల ఫుడ్స్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Aam Aadmi పార్టీలో కొత్త ఉత్సాహం పుంజుకున్నటువంటి పరిస్థితి. ఇప్పటివరకు పార్టీ అధినేత జైల్లో ఉన్నారు. ఢిల్లీ సీఎంగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో అరెస్ట్ అయ్యి తిహార్ జైల్లో దాదాపు యాభై రోజులు గడిపినటువంటి పరిస్థితి. అనూహ్యంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రిలీఫ్ ఆమ్ ఆద్మీ పార్టీ శ్రేణులకి, ముఖ్యంగా ఐఎన్డిఐఏ కూటమికి కూడా పెద్ద రిలీఫ్గానే ఉందని చెప్పాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదే క్రమంలో ఆయన జైలు నుంచి రిలీజ్ అయిన వెంటనే ఇంటికి రాత్రికి రాత్రి, అంటే తిహార్ జైలు నుంచి వచ్చిన వెంటనే నేరుగా ఇంటికి వెళ్ళిన తర్వాత పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలు, అలానే రాబోయేటువంటి ఎన్నికల ప్రచారం. ఎందుకంటే ఇప్పటివరకు దేశవ్యాప్తంగా మూడు దశల ఓటింగ్ కంప్లీట్ అయింది. నాలుగో దశ ఇంకొక నలభై గంటల్లో జరగబోయేటువంటి పరిస్థితి. అంటే నాలుగో దశ ఎన్నికల ప్రచారానికి కూడా సాయంత్రంతో గడువు ముగుస్తుంది. అయితే ఐదు, ఆరు, ఏడు దశలో పోలింగ్ ఇంకా పెండింగ్లో ఉంది. ఈ క్రమంలో చూస్తే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినంత వరకు ఒక క్లియర్ పిక్చర్ ఈ దశలపైనే ఫోకస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఆ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణుల్లో జోష్ ఉంది, ఎలా ఉంది, ఎందుకు ఉంది అనేటువంటి అంశాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. దేశవ్యాప్తంగా ఏడు దశలుగా ఎన్నికల సంఘం ఎలక్షన్స్ నిర్వహించేందుకు కావాల్సినటువంటి ఫేజెస్ సంబంధించినటువంటి షెడ్యూల్ని రిలీజ్ చేస్తే అందులో ప్రధానమైనటువంటివి మూడు ఫేజులు. అంటే ఆ మూడు ఫేజులకి సంబంధించినటువంటివి కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయినటువంటి దశలు మనం చూసాము. ఈ మూడు ఫేజులకు సంబంధించినటువంటి దశల్లో కీలకమైనటువంటి ఉత్తరాదిలో కొన్ని కీలకమైనటువంటి రాష్ట్రాలు పూర్తయినాయి. ఇక నాలుగో దశలో చూస్తే కనుక ఈ నాలుగో దశలో దక్షిణాది రాష్ట్రాల్లో అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పూర్తిగా పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి ఓటింగ్ కంప్లీట్ అవుతుంది. అలానే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో పదమూడు నియోజకవర్గాలు, పదమూడు లోక్సభ స్థానాలకు సంబంధించి, ఇక జార్ఖండ్, అలానే బీహారు, పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి నియోజకవర్గాలు ఇందులో ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ అంత బలంలో లేనటువంటి పరిస్థితి, అంత బలంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపించడం లేదు. కాబట్టి ఐదు ఆరు ఫేజులకు సంబంధించినటువంటి చర్చ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినంత వరకు చాలా ముఖ్యమైనటువంటి చర్చగా మనం చూడాల్సి ఉంటుంది. ఐదో ఫేజ్లో కూడా కొద్ది భాగం, మహారాష్ట్రలో కొద్ది భాగం మాత్రమే ఐదో ఫేజ్కి సంబంధించినటువంటి రాష్ట్రాలు వస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఆరు ఏడు ఫేజులు చాలా కీలకమైనటువంటి, ఏ విధంగానో ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మొత్తం ఇది టోటల్ మ్యాప్ చూస్తే కనుక ఐదో ఫేజ్, నాలుగో ఫేజ్కి సంబంధించి అంతా ఆరెంజ్ కలర్లో ఉందంతా నాలుగో ఫేజ్ అయిపోతుంది. ఇక ఐదో ఫేజ్కి సంబంధించిన కలర్స్ కనుక మనం చూస్తే ఈ పింక్ కలర్లో ఉన్నటువంటి భాగాలన్నీ కూడా ఐదో ఫేజ్కి సంబంధించి. కానీ ఆరో ఫేజ్ బ్లూ కలర్, అందుకనే ఆరో ఫేజ్ చాలా కీలకమైంది ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినంత వరకు అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఢిల్లీకి సంబంధించినటువంటి ఏడు లోక్సభ స్థానాలు కూడా ఆరో ఫేజ్లోనే ఎన్నికలు జరగబోతున్నాయి. ఢిల్లీకి సంబంధించినటువంటి ఏడు లోక్సభ స్థానాల్లో ఇక్కడ ఏడుకు ఏడు కూడా గతంలో బీజేపీ గెలిచినటువంటి సీట్లు ఇవి. ఇప్పుడు జైలు నుంచి రిలీజ్ కావడం అనేది ఆమ్ ఆద్మీ పార్టీకి అక్కడ అధికారంలో ఉంది కాబట్టి అదొక కీలకమైనటువంటి నియోజకవర్గాల్లో, ముఖ్యంగా అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఐఎన్డీఐఏ కూటమిలో ఉత్సాహం నింపేటువంటి, ఇక్కడ కూటమిగా పోటీ చేస్తున్నారు. నాలుగు చోట్ల ఆమ్ ఆద్మీ పార్టీ, మూడు చోట్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. కాబట్టి కూటమికి కూడా ఇది జోష్ ఇచ్చేటువంటి అంశం అవుతుంది. ఇక ఇది ఆరో దశకు సంబంధించి ఆరో దశ ఎన్నికలు ఏ విధంగా జరగబోతున్నాయి, ఆరో దశకు సంబంధించినటువంటి ఎన్నికలకు ఇచ్చినటువంటి షెడ్యూల్ని కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం. ఇది ఆరో దశలో ఐదో దశ ఆరో దశలో మొత్తం యాభై ఏడు స్థానాలకు సంబంధించినటువంటి నియోజకవర్గాలు, అంటే ఏడు రాష్ట్రాలకు సంబంధించి యాభై ఏడు నియోజకవర్గాల్లో ఇక్కడ ఓటింగ్ జరుగుతుంది, ఎన్నికలు జరుగుతాయి. అంటే మొత్తం ఇరవై ఐదో తారీఖున ఓటింగ్ జరుగుతుంది. ఇక లాస్ట్ ఫేజ్ సెవెంత్ ఫేజ్, అంటే సెవెంత్ ఫేజ్కి సంబంధించి కూడా యాభై ఏడు నియోజకవర్గాలు ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించి అది ఒకటో తేదీన. అందుకనే జూన్ ఒకటో తేదీ వరకు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్కి సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. ఇరవై ఒక్క రోజుల బెయిల్ కింద మనం దీన్ని కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆరో ఫేజ్లో ఢిల్లీ ఎలక్షన్స్ను ఫేస్ చేస్తే, ఏడో ఫేజ్లో ఇక్కడ పంజాబ్ ఎలక్షన్స్, పంజాబ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి పదమూడు లోక్సభ స్థానాలకి కూడా పంజాబ్ రాష్ట్రంలో పదమూడు లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏడో ఫేజ్లోనే, అంటే లాస్ట్ ఫేజ్లో ఓటింగ్ జరిగేటువంటి స్థానాలు ఇవన్నీ. అలానే పక్కన ఉన్నటువంటి హిమాచల్ ప్రదేశ్లో కూడా లాస్ట్ ఫేజ్లో జరుగుతుంది. ఇక కొన్ని ఈశాన్యంలో ఉన్నవి, అలానే ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి కొన్ని నియోజకవర్గాలు, బీహార్లో ఉన్నటువంటి కొన్ని నియోజకవర్గాలు, బెంగాల్లో ఉన్నటువంటి కొన్ని నియోజకవర్గాలు కూడా ఏడో ఫేజ్ ఎలక్షన్స్ జరుగుతాయి. కానీ ఢిల్లీకి సంబంధించి ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి రెండు కీలకమైనటువంటివి, ఒకటి ఢిల్లీ, రెండోది పంజాబ్. ఈ రెండింటికి సంబంధించినటువంటి ఓటింగ్ ఫేజెస్ ఆరు ఏడు ఫేజుల్లోనే ఉన్నాయి. దీంతో ఇప్పటి వరకు కొంత దిగాలు పడినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులకి కేజ్రీవాల్ రిలీజ్ అనేది ఒక పెద్ద రిలీఫ్గా మనం చెప్పాల్సి ఉంటుంది. అక్కడ అభ్యర్థుల ప్రకటనలకు సంబంధించి అన్నీ కంప్లీట్ అయినప్పటికీ కూడా ప్రచారం విషయంలో అరవింద్ కేజ్రీవాల్ ఉంటే ఆ జోష్ వేరేగా ఉంటుంది. పైగా ఆయన పైన పెట్టినటువంటి అభియోగాలు, వీటి నుంచి బెయిల్ రావడం అనేది కష్టం అనేటువంటి వాదనని, ఇక జైల్లోనే గడిపేసేటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి వాదనని విపక్షంలో అక్కడ విపక్షంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు బలంగా ప్రచారం చేస్తున్నటువంటి తరుణంలో ఆయనకు బెయిల్ రావడం పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపుతుంది. ఆరు ఏడు ఫేజులు కూడా ఒక టఫ్ ఫేజెస్, ఎందుకంటే మిగతా ఇప్పటివరకు జరిగినటువంటి అన్ని సీట్లకి సంబంధించి అంటే నాలుగు ఫేజుల్లో నాలుగో ఫేజ్ కూడా కంప్లీట్ అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఎక్కువ నియోజకవర్గాలు ఉన్నటువంటి స్థానాలు, అంటే ఫస్ట్ ఫేజ్లో నూట రెండు స్థానాలు, రెండో ఫేజ్లో ఎనభై తొమ్మిది స్థానాలు, మూడో ఫేజ్లో తొంభై నాలుగు స్థానాలు, నాలుగో ఫేజ్లో తొంభై ఆరు స్థానాలు, అంటే దాదాపు డెబ్బై శాతం ఓటింగ్ లోక్సభ స్థానాలకు సంబంధించి కంప్లీట్ అయిపోతున్నట్టుగా మనం చూడాల్సి ఉంటుంది నాలుగో ఫేజ్తో కలుపుకొని చూస్తే. మిగతా ముప్పై శాతంలో కూడా కీలకమైనటువంటి స్టేజ్ అంటే ఢిల్లీకి సంబంధించి, పంజాబ్కు సంబంధించి, అలానే ఉత్తరప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి బలం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ శ్రేణుల్లో ఒక ఉత్సాహం, జోష్ ఉంది. అలానే ప్రత్యర్థిగా ఉన్నటువంటిది ఆ ప్రాంతంలో ప్రత్యర్థిగా ఉంది బీజేపీ మాత్రమే. కాబట్టి బీజేపీ ఇప్పుడు టఫ్ గేమ్ స్టార్ట్ అవుతుంది. ఈ చివరి మొత్తం కలిపి చూస్తే కూడా నూట అరవై సీట్లకు మించి లేనటువంటి మూడు ఫేజుల్లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ గట్టిగా రెండు ఫేజులు ఆరు ఏడు ఫేజుల్లో గట్టి పోటీని ఇవ్వడానికైతే ఆస్కారం కనిపిస్తుంది. సో ఇది ఏ విధంగా బీజేపీ ఎదు ఎదుర్కోబోతుంది రాబోయేటువంటి రోజుల్లో ప్రచార పర్వం మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అరవింద్ కేజ్రీవాల్ రాక ఐఎన్డీఏ కూటమిలో ఎటువంటి పరిణామాలకు దారి తీయబోతుంది అనేది కూడా ఆసక్తికరంగా మారుతున్నటువంటి అంశం.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.